మనిషి ఎలా ఉంటాడు చెప్పండి? ప్రతివాడికి కూడా జీవితంలో ఏదో ఒక మంచి స్థితిని పొందాలనో, లేదా ఇప్పుడు అసలు భగవంతుడిని చేరాలి అని అనుకుంటున్నాం. దాన్ని ఏమంటాం మనం? ఆశ కాదా? ఓ మనస్సా, నువ్వు వెళ్ళి ఎప్పుడూ ఆయన పాదాల మీద పడి ఉండవే అని చెప్పి అంటున్నాం, అది ఆశ కాదా? ఇవన్నీ ఎలాంటి ఆశలు? మంచి ఆశ, మనల్ని ఉద్ధరించేటువంటి ఆశలు. వీటి ద్వారా మనం ఉద్ధరింపబడతాం. కాబట్టి అలాంటి ఆశలు ఉండొచ్చు ఎప్పుడూ కూడా. కానీ ఎవరికో అన్యాయం చెయ్యాలని, అలా అన్యాయం చేయటం ద్వారా నువ్వు పైకి రావాలి అని చెప్పి అనుకునేటువంటి ఆశలు ఉన్నాయే, అవి నిన్ను నాశనం చేసేటువంటి ఆశలు అన్నమాట. కాబట్టి అలాంటి ఆశలు మనకి మనసులో ఉండకూడదు. ఎప్పుడూ కూడాను మన మనసులో మంచి ఆశ ఉండాలి. అలాంటి మంచి ఆశనే నేను అని చెప్పి అంటున్నాడు ఆయన. కనుక ఆశ అనేటువంటి నీరు అంతా వ్యాపించి ఉంది. అంటే మనం నిరంతరం ఆశల్లో పడి కొట్టుకొని ఉంటూనే ఉంటాము. మదన పవనోద్ధూత అన్నాడు. మదనుడు అంటే ఎవరు? మన్మధుడు అన్నమాట. ఈ మన్మధుడు అంటే కోరికలు, అంటే శారీరకమైనటువంటి ఒక వాంఛ. ఇది ఒక గాలి ఎలా కొడుతోంది, ఎలా మామూలుగా కొడితే పర్వాలేదు, మామూలుగా కోరిక పుడితే బాగానే ఉంటుంది. ఆ కోరిక విపరీతమైపోయి ప్రతిక్షణము దానిలోనే నీ మనస్సు లగ్నమైపోతే అదేమంటాం వాడికి? వాడు మదపిచ్చోడండి అంటాం మనం. ఏమిటి ఆ మదపిచ్చి అంటే? నిరంతరము ఏదో ఒక శారీరకమైనటువంటి సుఖం కావాలని కోరుకోవటం మదపిచ్చి.